తిరుమలకు వచ్చినటువంటి భక్తుడు, దర్శనానికి వెళ్ళేటువంటి భక్తుడు తిలకధారణ చెయ్యాలా అన్నటువంటి నిర్ణయం కూడా మా హయాంలో తీసుకున్నటువంటి నిర్ణయమే చంద్రబాబు. అది కూడా నాస్తికత్వమే అంటావా చంద్రబాబు? తిరుమలలో 4 మాడ వీధులలో పాదరక్షల్ని నిషేధించింది కూడా మేమే. ఇది కూడా నాస్తికత్వం అంటావా చంద్రబాబు? ఇందులో ఏ ఒక్కటి తప్పిదమైనా ఏ శిక్ష అనుభవించటానికైనా సిద్ధం. కలియుగ చతుర్యుగ బంధమని పేరు చెప్పి 4 యుగాల పేర్లతో 4 భక్తి చైతన్య రథాలను తయారు చేసి మొత్తం ఇరు రాష్ట్రాలకు ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో ప్రతి గ్రామ గ్రామానికి పంపించి ఆధ్యాత్మిక వీచికల్ని అనంతంగా వ్యాప్తి చేసేటువంటి కార్యక్రమాలు చేసింది కూడా వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి మా పాలనా సమయంలోనే చంద్రబాబు నాయుడు గారు. ఇన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలు మీ సమయంలో ఒక్కటంటే ఒక్కటి స్వామివారికి నివేదన చేసే అత్యంత పవిత్రమైనటువంటి ప్రసాద నవనీత కార్యక్రమాలు చేసింది మేమే. స్వచ్ఛమైనటువంటి ఆవుల్ని బయట నుంచి తీసుకుని వచ్చేటువంటి కార్యక్రమాలు చేసి వెటర్నరీ యూనివర్సిటీతో సంబంధాన్ని ఏర్పాటు చేసుకొని మంచి ఆవుల్ని, దేశీవాళీ ఆవుల్ని కొండ మీదకి దాదాపు 1000కి పైగా తీసుకొని వచ్చేటువంటి ప్రయత్నం చేసి ఈ రోజున దాదాపు 60 కేజీల అత్యంత స్వచ్ఛమైన నెయ్యితో నవనీత సేవను ప్రారంభించింది మేమే. ఇది నాస్తికత్వం అంటావా చంద్రబాబు? నువ్వా మమ్మల్ని నెయ్యిలో లడ్డులో పశువుల కొవ్వు ఉపయోగించినారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి అని ప్రచారం మొదలు పెడతావా చంద్రబాబు నాయుడు? నీ అహంకార పూరిత ధోరణికి, నీ అన్యాయమైనటువంటి మాటలకి, నీ నీచపు చేష్టలకి, నువ్వు చేసినటువంటి అపచారానికి, అనాచారానికి, ద్రోహానికి ఈ రోజున మొత్తం సభ్య సమాజంలో నువ్వు నమ్మించేతే నమ్మేవాళ్ళు ఉండవచ్చు కాక పాప పరిహారం మాత్రం తప్పదు, నీకు శిక్ష తప్పదు. ఇంత ఘోర అపచారం చేసిన వాడిని ఆ దైవం క్షమించడు. మేం తప్పు చేస్తే మళ్ళీ చెప్తున్నా, రక్తం కక్కుకొని చావాలానని మీ అందరి ముందర వెంకటేశ్వర స్వామిని చేతులెత్తి ప్రార్థిస్తున్నా. నీ ఆరోపణను నిరూపించటానికి సిబిఐ ద్వారా కానీ సిట్టింగ్ సుప్రీంకోర్టు జడ్జి ద్వారా కానీ విచారణ చేయించమని ఛాలెంజ్ చేస్తున్నానని తెలియజేస్తున్నాను. ఏమైనా ప్రశ్నలు ఉంటే నేను సమాధానం చెప్తాను, లేచి వెళ్ళిపోను.
రిపోర్ట్ అధికారికంగా ప్రకటించాలని ఏమైనా డిమాండ్ చేస్తారా?
ఏమన్నారు?
రిపోర్ట్ అన్నారు, ల్యాబ్ రిపోర్ట్ అది అధికారికంగా బయట పెట్టమని ఏమన్నా మీరు?
అవునండి, ఖచ్చితంగానండి, వాళ్ళు పెట్టాలి కదా అధికారికంగా. ఇంతవరకు ఈవో శ్యామలరావే చూపించలా, తెలుగుదేశం వాళ్ళు బయటికి తీసింది, వాళ్ళు పెట్టారు. శ్యామలరావు అసలు మాట్లాడడమే లేదు దాని మీద.
ఒరిజినల్ రిపోర్ట్ బయట.
అయితే మీరు మైసూర్ ల్యాబ్ కూడా ఒక శాంపిల్ వెళ్ళిందంట.
అవునండి, మైసూర్ ల్యాబ్ రిపోర్ట్ కూడా రావాలి కదా. అసలు ఏ ల్యాబ్ రిపోర్టు శ్యామలరావు గారు ఊరికైనా చదివి వినిపిస్తున్నాడే తప్ప ఆయన బయటికి తీసింది ఎక్కడ? అలాగే ఆ ల్యాబ్ రిపోర్టులో కూడా వాళ్ళు సంశయమే ఉన్నట్టుగా ఉంది తప్ప నిర్ధారణ లేదు, కన్ఫర్మేషన్ లేదు. అలా జరిగి ఉండవచ్చును అన్నటువంటిదే ఆ ల్యాబ్ రిపోర్టు. అంటే అక్కడ కూడా జాగ్రత్త పడ్డాడు. ఆయన తయారు చేసినటువంటి ఫేక్ రిపోర్టును కూడా జాగ్రత్త పడ్డాడు. ఎటు తిరిగి ఏమొస్తాదో అన్నటువంటి భయం ఇంకా తొణికిసలాడుతూ ఉంది ఆయనలో.
ఇప్పుడు చంద్రబాబు గుజరాత్ పోయొచ్చిన తర్వాత ఈ స్టేట్మెంట్ ఇవ్వడం వెనక ఏమన్నా మీకు ఏమైనా అనుమానాలు ఉన్నాయా?
చంద్రబాబు గుజరాత్కు పోకపోయినా ఇంత నైజానికి పాల్పడతాడు అన్నటువంటి దృఢ విశ్వాసం ఉన్నది.
మామూలుగా ఇక్కడ అసలు యాక్చువల్గా నిబంధనలు ఏం లేదు. స్టాక్ వచ్చింది, కాంట్రాక్ట్ కుదుర్చుకున్నాము, స్టాక్ వచ్చింది, అది నేరుగా తిరుపతిలోని గోడౌన్కి వెళ్ళి అక్కడ శాంపుల్స్ తీసి పంపించి మళ్ళీ పైకి పెడతారా? ఎట్లా జరుగుతుంది మామూలుగా?
అంటే కింద కూడా టెస్ట్ చేస్తారు, పైన కూడా టెస్ట్ చేస్తారండి.
కొండపైకి పోకముందే ఇక్కడ టెస్ట్ చేసి
ఎస్, ఇక్కడ చేస్తారు.
ల్యాబే లేదని ఈవో మాట్లాడతారు.
లేదు.
అవునులే, ఏ ల్యాబ్ లేదని చెప్తున్నాడంటే శ్యామలరావు ఇప్పుడు తెలివిగా దానికి సంబంధించినటువంటి ఇప్పుడు ఏదైతే చంద్రబాబు మాట్లాడినాడో చంద్రబాబుకు అనుకూలమైనటువంటి నిర్ధారణ చేయటానికి వచ్చేటువంటి ల్యాబ్ లేదు అని చెప్తున్నాడు. ఇప్పటికి ఇప్పుడున్నటువంటి ల్యాబు ఈరోజు కొత్తగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టింది కాదు. చంద్రబాబు నాయుడు సమయంలో కూడా ఆ ల్యాబ్ రిపోర్టర్లతోనే ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. చంద్రబాబు సమయంలో 14 సార్లు రిజెక్ట్ కాబడ్డటువంటి ట్యాంకర్లు ఉన్నాయి అని వాళ్లే గతంలో ప్రకటించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కొత్తగా మేమేదో తెచ్చినటువంటిది కాదు. అలాగే ఇప్పుడు కేవలం 7 రోజులకు మాత్రమే సరిపడా రిజర్వ్ చేసేటువంటి అవకాశాన్ని మేము 180 మెట్రిక్ టన్నుల సామర్థ్యానికి తేవాలనని దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా మా ప్రభుత్వ హయాంలోనే చేశాం.
మీ హయాంలో
హైందవ జాతికి కళంకం ఏర్పడింది కాబట్టి ప్రాయశ్చిత్త దీక్ష పవన్ కళ్యాణ్ చేస్తున్నాడు 11 రోజుల పాటు. ఈ దీక్ష అంటే మీరు చేసిన పాపాన్ని ఆయన కప్పుతారు.
అదే అందుకే అదే నేను అంటే మీరు మొదట నేను చెప్పింది బహుశా పట్టించుకున్నట్టుగా లేదు, వినకూడదు అనుకున్నట్టుగా ఉన్నారు. చంద్రబాబు చేసినటువంటి పాపాలకి చేసిన వాగ్దానాలను నెరవేర్చకపోయి 5.5 కోట్ల మంది తెలుగు వాళ్ళ యొక్క ఆశల్ని వమ్ము చేసి పాపభ్రష్టమైనటువంటి పాలనకు ప్రాయశ్చిత్తం చేసుకోవాలని సాక్షాత్తు వెంకటేశ్వర స్వామినే పావుగా వాడుకొని జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సర్వనాశనం చేయటానికై కూడా వెనుకాడకుండా మేం చేసినటువంటి ఈ ఘోరాతి ఘోర పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవటానికే ప్రాయశ్చిత్త దీక్ష ప్రారంభించుకొని ఉంటారు. బయటికి మీతో మాత్రం వేరుగా మాట్లాడతారు మా మీద మేము చేసినటువంటి పాపానికని, అంతరాత్మ మాత్రం అందుకేననేది నా అభిప్రాయం.
సార్ 320 రూపాయలకి ఏఆర్ నెయ్యి ఆ రేటుకి రాదు, నాణ్యమైన నెయ్యి అన్నారు. ఆ టెండర్లో మిగతా నెయ్యి.
అంటే మిగతా టెండర్లు కూడా 320, 330 రూపాయలకే పాడినారు అన్నటువంటిది కూడా నోటెడ్ పాయింట్.
ఇంకా 3 కంపెనీలు ఉన్నాయి సేమ్ రేట్.
ఇంకా 3 కంపెనీలు. అలాగే గతంలో చంద్రబాబు నాయుడు టైంలో కూడా ఇలాగే జరిగింది అన్నది కూడా నోటెడ్ పాయింట్. చెప్పండి భాష గారు.